అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part eighty two. సరే అత్తయ్య, వస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభి. ఏమైంది దీనికి అనుకుంటూ లోపలికి వెళ్ళింది నీలిమ. పడుకొని ఉన్న హన్షి కనిపించగానే ఇక ఆమెను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక అక్కడి నుండి బయటకు వచ్చింది. అంతలో ఆదిత్రిని తీసుకుని లోపలికి వచ్చాడు అలెక్స్. గ్రానీ అంటూ పరుగున వచ్చి నీలిమని హత్తుకుంది. మమ్మా పప్ప వచ్చారా అని మోడీగా అడుగుతుంటే, రాలేదు బేటా. సర్లే, మనం మావయ్యతో కలిసి బయటకు వెళ్దామా? ఓకే గ్రానీ అని చెంపకి ముద్దిచ్చి అక్కడి నుండి రూమ్కి తీసుకెళ్ళి ఫ్రెష్ చేయించి తీసుకొచ్చింది. హాల్లో ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న శివని చూసి, మాము మనం బయటకు వెళ్దామా అని అతని ఒడిలో చేరిపోయింది అదిత్రి. ఎక్కడికి వెళ్దాం అన్నాడు ఆలోచిస్తున్నట్లు. హా, వండర్లా పోదాం మాము అనింది మూతి ముద్దుగా పెట్టి. కాసేపు ఆలోచించినట్లు చేసి ఓకే అని తంబు చూపించి, పిన్ని మనమందరం వెళ్దాం పదండి. లేదు శివ, హన్షికి ఒంట్లో బాలేదు, తను ఒక్కతే ఇంట్లో ఉంటుంది. గ్రానీకి కూడా ఒంట్లో బాలేదుగా, మీరు వెళ్ళిరండి అని చెప్పగానే, అదేంటి గ్రానీ, నువ్వు కూడా మాతో పాటు వస్తానని చెప్పావు కదా, నువ్విప్పుడు రావాల్సిందే, నేను ఒప్పుకోను అంటూ మారం చేస్తుంటే, అది కాదు బేటా, పిన్నికి బాగా ఫీవర్ వచ్చింది కదా, తనని ఎవరు చూసుకుంటారు అని బుజ్జగించగానే ఓకే గ్రానీ అని శివతో పాటు వెళ్ళింది అదిత్రి. ఇక హన్షి లేచే వరకు ఏదైనా తినడానికి ప్రిపేర్ చేయాలని కిచెన్లోకి వెళ్ళింది నీలిమ. ఇక్కడ హన్షి మొబైల్ రింగ్ అవుతుంటే బలవంతంగా కళ్ళు తెరిచి పక్కన టేబుల్పై ఉన్న మొబైల్ని చేతిలోకి తీసుకొని స్క్రీన్ మీద నెంబర్ చూడకుండానే కాల్ లిఫ్ట్ చేసింది. Hi baby, how are you? Health ఎలా ఉంది? బాగా నీరసంగా ఉందా అన్న మాటలు వినిపిస్తుంటే ఈ గొంతు ఎక్కడో విన్నట్లు అనిపిస్తుంది. ఎవరు ఎవరు నువ్వు అంది హన్షి అయోమయంగా. అయ్యో బేబీ, ఇంకా నన్ను గుర్తుపట్టలేదా? నేను నీ బావని సుధీర్ అన్నాడు. ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు అనిపించి ను నువ్వెందుకు కాల్ చేశావు అనింది. ఒక తొమ్మిది నెలలాగు నీకే తెలుస్తుంది అన్నాడు. తను ఏమంటున్నాడో అర్థం కాక అయోమయంగా, అసలు ఎందుకు కాల్ చేశావు? ఏం మాట్లాడుతున్నావు? మర్యాదగా ఫోన్ పెట్టేశాయి, లేకపోతే మా భయ్యాకి కాల్ చేసి నీ గురించి చెప్పేస్తాను. అబ్బా, మీ భయ్యా అంటే నాకు భయం వేస్తుంది, చెప్పకు బేబీ అని డ్రామాటిక్గా అంటుంటే చిరాకొస్తుంది ఆమెకి. రేయ్, ఎందుకు కాల్ చేసావో చెప్పు. చెప్పాను కదా బేబీ, ఇంకో తొమ్మిది నెలలు ఆగు, నీకే తెలుస్తుంది, అప్పుడు శాశ్వతంగా నువ్వు నా దగ్గరే ఉండిపోతావు అంటున్న అతడి మాటలకి, ఏం మాట్లాడుతున్నావురా? నేను నీ దగ్గరికి రావడం ఏంటి? పిచ్చిగాని పట్టిందా? నిజం తెలిస్తే నీకు పడుతుంది పిచ్చి అన్నాడు. ఏంటి ఆ నిజం?
క్వాయ్ క్వాయ్ అని చిన్నపిల్లల ఏడుపు నటిస్తూ నీ కడుపులో నా బిడ్డ జీవిస్తుంది అంటున్న వాడి మాటలకి బ్రెయిన్ ఒక్కసారిగా మొద్దుబారినట్లు అయిపోయి మొబైల్ని అలాగే వదిలేసింది. హలో హలో బేబీ అని వాడు అరుస్తూ ఉన్నాడు. హా, ట్విస్ట్ ఎలా ఉంది? బాగుందా? ఇండియాకి స్విట్జర్లాండ్కి టైమింగ్స్ వేరువేరుగా ఉంటాయి, గమనించగలరు. ఇక్కడ అంజు ఆఫ్టర్నూన్ మెల్లగా లేచి పక్కన మొబైల్ తీసి టైం చూసింది. టూ ఓ క్లాక్ అవుతుండడంతో ఇక అక్కడి నుండి లేచి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి హర్షకి కాల్ చేద్దామని అనిపిస్తుంది, కానీ మీటింగ్లో ఉంటే డిస్టర్బ్ అవుతాడనేసి ఇక ప్లేట్లో లంచ్ సర్వ్ చేసుకుని తింటూ ఉంది. ఈయనకి వంట చేయడం కూడా వచ్చా అనుకుంటూ ఫుడ్ కమ్మగా ఉండడంతో కంప్లీట్గా తినేసి కాసేపు బాల్కనీలో టైంపాస్ చేసింది. ఇక అక్కడ సముద్రపు వ్యూ చూస్తూ కాసేపు లోకాన్ని మర్చిపోయింది. అంతలో ఏదో స్పర్శ ఆమెను తాకుతుంటే టక్కున వెనక్కి తిరిగి చూసింది. ఎదురుగా ఉన్న హర్షని చూసి చాలా ఎగ్జైట్మెంట్తో అతన్ని గట్టిగా హత్తుకుంది. ఆమె అతన్ని ఎంత మిస్ అయిందో ఆ కౌగిల్లో తెలిసిపోతుంటే ఆమె మోము నిండా ముద్దుల వర్షం కురిపించి, ఇప్పటి వరకు ఏం చేశావు వైఫీ అన్నాడు. ఏం లేదు, ఇంతకు ముందే లంచ్ చేసి బోర్ కొడుతుందని ఇక్కడికొచ్చాను. సర్లే, నీకో విషయం చెప్పనా? కొన్ని క్రోర్స్ వాల్యూ చేసే న్యూ ప్రాజెక్ట్ మన కంపెనీకే వచ్చింది అంటున్న హర్ష మాటలకి really? Oh superb, congrats hubby, మీ టాలెంట్ నాకు తెలుసు, ఆ ప్రాజెక్ట్ తప్పకుండా మీకే వస్తుంది అని ఆమె సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. మీరు లంచ్ చేశారా? అక్కడే చేశాను వైఫీ. సరే కానీ మనం బయటకు వెళ్దాం పదా. ఇంత దూరం వచ్చింది రూమ్లో ఉండడానికా? అలా అలా తిరిగొద్దాం అంటూ ఆమెను తీసుకొని బయలుదేరాడు. ఇక అక్కడి నుండి కారులో బయలుదేరి కాసేపటికి కారు ఆగడంతో ఆమెను తీసుకొని ముందుకు కదిలాడు. వాతావరణం చాలా కూల్గా ఉంది. ముడుచుకుపోతుంది అంజు చలికి. అతను వేసుకున్న జాకెట్ తీసి ఆమెకు తొడిగాడు. ఇక వీళ్ళిద్దరిని చూస్తున్న ఫారినర్స్ వెరీ బ్యూటిఫుల్ పేర్ అనుకోకుండా ఉండలేకపోయారు. ఇక కొంతమంది హర్షని పలకరిస్తూ మాట్లాడుతుంటే నవ్వుతూ ఆన్సర్ ఇస్తున్నాడు. వాళ్ళు ఏమంటున్నారు హబ్బీ అని అడిగింది ఆశ్చర్యంగా. Your wife so beautiful అంటున్నారు. అది అర్థమైంది, ఇంకా ఏదో అన్నారు. You are very innocent. అది కాకుండా తర్వాత ఏదో అన్నారు. మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు. ఇక్కడ అందరి కపుల్స్ కంటే మీరే అందంగా ఉన్నారు అంటున్నారు అంటున్న హర్ష మాటలకి సిగ్గుపడుతుంది అంజు. ఇక హర్ష అంజు కళ్ళని మూసి అక్కడి నుండి కాస్త ముందుకు తీసుకెళ్లాడు. ఎక్కడికి? వెయిట్ వైఫీ అనుకుంటూ ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళి ఆమె కళ్ళపై ఉన్న చేతులు తీశాడు. ఎదురుగా వాటర్ ఫాల్స్ తెల్లగా పాలలాగా పైనుండి అలా దూకుతుంటే చాలా ఎగ్జైట్ అవుతుంది అంజు. వావ్, వెరీ బ్యూటిఫుల్ అంది. ఆమె ఫేస్లో ఉన్న సంతోషాన్ని అలాగే చూస్తూ ఉండిపోయాడు హర్ష.
ఆమె వెనక నుండి హత్తుకుంటూ మెడవంపులో పెదవులు నిలిపి, నచ్చిందా వైఫీ అన్నాడు. చాలా నచ్చింది, I loved it అంటూ ఆ జలపాతాలని రెప్ప వేయకుండా చూస్తూ ఉంది. హర్ష అంజుని రెప్ప కొట్టకుండా చూస్తున్నాడు. మీరేంటి హబ్బీ వాటర్ ఫాల్స్ చూడకుండా నన్ను చూస్తున్నారు? బ్యూటిఫుల్ నేచర్ని పక్కన పెట్టుకొని రియల్ నేచర్ని ఎంజాయ్ చేయలేకపోతున్నాను వైఫీ అన్నాడు. నవ్వింది చిన్నగా. అమ్మో, మీలో ఈ యాంగిల్ కూడా ఉందని నాకు నిన్నే తెలిసింది. అవునా, ఏం తెలిసింది? నేను చెప్పను, నాకు సిగ్గు బాబు. చెప్పు వైఫీ. నా దగ్గర సిగ్గెందుకు? సిగ్గుపడాల్సింది మీ దగ్గరే హబ్బీ, వేరే వాళ్ళ దగ్గర నేనెందుకు సిగ్గుపడతాను? సరే ఏంటో చెప్పు. మరి మీరు కళ్ళు మూసుకోండి చెబుతాను. సరే మూసుకున్నాను చెప్పు అనగానే అతడి దగ్గరికి వచ్చి చెవిలో you are a very romantic person and very hot అనింది. ఆమె మాటలకి పెదవులు విచ్చుకున్నాయి. సిగ్గుతో టక్కున అటువైపు తిరిగింది. కొంటెగా చూసి అటువైపు తిరిగి ఉన్న అంజు వీపుపై ముద్దు పెట్టి నడుం చుట్టూ చెయ్యి వేసి నిమురుతున్నాడు. అతడి పెదవుల స్పర్శకి కరెంట్ షాక్ కొట్టినట్లు అనిపిస్తుంటే, ఇది పబ్లిక్ ప్లేస్ అండి, ఇక్కడ రొమాన్స్ ఏంటి అంది చిన్నగా. ఇక్కడ ఎవరు పట్టించుకోరు వైఫీ, don't worry. మీరిలా టచ్ చేస్తుంటే నాకు ఏదోలా అవుతుంది, ప్లీజ్ నా పరిస్థితి అర్థం చేసుకోండి అంటూ దూరం వెళ్తుంటే ఆమెను ఫోర్సుగా మీదకి లాక్కొని అతడి బిగి కౌగిల్లో బంధించాడు. నువ్విలా ఓపెన్గా మాట్లాడుతుంటే ముద్దుగా అనిపిస్తుంది వైఫీ. పెళ్ళైన కొత్తలో నీ ఫీలింగ్స్ని చాలా బాగా ఎంజాయ్ చేశాను తెలుసా? అవునా, మీరు దొంగ, నన్ను బాగా ఆడేసుకున్నారు కదా అనింది మూతి ముద్దుగా పెట్టి. ఆమె కింది పెదవి లాగి అతని రెండు పెదవుల మధ్య నలిపేస్తూ, సో స్వీట్ వైఫీ, హనీకి కూడా నీ పెదాలను చూస్తే కుళ్ళుకు పుడుతుందేమో, అంత స్వీటుగా ఉన్నాయి తెలుసా అన్నాడు హస్కీగా. అతని మాటలకి నిలువెల్లా సిగ్గు ముంచుకొస్తుంటే కళ్ళు నేలకి రాసిచ్చేసింది. అంతలో హర్ష మొబైల్ రింగ్ అవుతుంటే పాకెట్లో ఉన్న మొబైల్ చేతిలోకి తీసుకొని, జస్ట్ వెయిట్ వైఫీ, ఇప్పుడే వస్తాను, ఇక్కడే ఉండు అనుకుంటూ పక్కకు వెళ్ళి సీరియస్ కాల్ మాట్లాడుతున్నాడు. ఇక అంజు వెళ్ళిన హర్షని చూసి నవ్వుకుంటూ నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉంది. అందమైన ప్రకృతి ఇక్కడ ఉండగా పక్కన కొందరు అబ్బాయిలు ఎదురుగా ఉన్న ప్రకృతి అందాన్ని కాకుండా మన ఇన్నోసెంట్ బేబీకి సైట్ కొడుతున్నారు. What a figure, Indian girl, so sexy, ఒక్కతే ఉంది, పద తీసుకొచ్చేద్దాం అనుకుంటూ హాయ్ మేడం అన్నారు ఆమె పక్కన నిలబడుతూ. ఒక్కసారిగా ఉలిక్కిపడి పక్కకు చూసి హే who are you అంది. అయ్యో మ్యామ్, మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు అని ఎప్పటి నుండో అబ్జర్వ్ చేసి అలా మాట్లాడుతున్నారు ఇంగ్లీష్లో.
నన్నా? ఆయన ఎందుకు పిలుస్తారు? యా మేం, మిమ్మల్ని తీసుకురమ్మని మాకు చెప్పారు. మేము సార్ అసిస్టెంట్స్ అని ఈజీగా అబద్ధం చెప్పేసి లోపల నవ్వుకుంటున్నారు. హో అవునా అనింది. పాపం మన ఇన్నోసెంట్ బేబీకి తెలీదుగా వాళ్ళు రౌడీలు అని. నిజంగా పిలుస్తున్నారా అంది మళ్ళీ కాస్త కంగారు పడుతూనే. యా మ్యామ్, నిజంగా పిలుస్తున్నారు, మీరే ఒకసారి కాల్ చేసి చూడండి అన్నారు తెలివిగా. ఎలాగో కాల్ మాట్లాడుతున్నాడుగా, ఈ టైంలో కాల్ చెయ్యదు అని నమ్మకంతో మొబైల్ చేతిలోకి తీసుకుని హర్ష నెంబర్కి డయల్ చేయడానికి టచ్ చేయబోతుండగా మళ్ళీ చేతిని వెనక్కి తీసుకొని తను కాల్ మాట్లాడడానికి వెళ్ళాడుగా, ఇప్పుడు కాల్ చేస్తే డిస్టర్బ్ అవుతాడు అని వాళ్ళు అంత కాన్ఫిడెంట్గా చెబుతున్నారు కదా, ఓకే పదండి అనింది. ఇక వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయినట్లు ఎస్ అని అనుకుంటూ అంజుని కాస్త ముందుకు తీసుకెళ్ళి కారులో కూర్చోమన్నారు. ఇక అక్క నుండి కారు దగ్గరికి వెళ్ళి కూర్చోబోతుండగా హర్ష చెప్పిన మాట గుర్తొచ్చి, నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు అన్నారు, అవసరమైతే కాల్ చేసి రమ్మంటారుగా అన్న ఆలోచన రాగానే, ఏయ్ ఎవరు మీరు, నేనెక్కను అంది. ఏంటే ఎక్కువ చేస్తున్నావు, మర్యాదగా ఎక్కుతావా బలవంతంగా ఎక్కించనా అంటూ ఆమె చెయ్యి పట్టుకోబోతుండగా వాడి చెయ్యి గాలిలోకి ఎగిరింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.